హాయ్ అండి, welcome back to my channel. అత్తమ్మోళ్ళ ఇంటి దగ్గర బోనాల పండుగ అయిపోయిన తర్వాత ఇంకా తెల్లారే వచ్చేసాను. ఎందుకంటే రిత్విక్ గారిని స్కూల్కి పంపిస్తున్నాను కదా, ఇక అందుకే మేము చూడండి ఆటో మాట్లాడుకొని కొంచెం రోడ్డుకు రావాలన్నమాట. అసలు రెండు కిలోమీటర్లు ఉందో మూడు కిలోమీటర్లు ఉందో కానీ తను నూట యాభై తీసుకుంటున్నాడు. అది కూడా మేము ఊరు బయటకు వచ్చామో లేదో డీజిల్ అయిపోయిందని ఇక్కడ ఆపిండు. ఇక నేను మా తోటికోడలు అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట, తను ఎప్పుడు డీజిల్ తీసుకొస్తాడో అని. ఇంటికి వచ్చేసాము. ఈరోజు శ్రావణ మాసం అనమాట. ఇక నేనైతే ఇంట్లో సింపుల్గా ఇలా పూజ చేసుకున్నాను. మా చెట్లకున్న పూలన్నీ తెంపి ఒక మాల అయితే కట్టినాను. అయితే మా అన్నయ్య ఉన్నాడనమాట. అంటే మా మా అన్నయ్య హైదరాబాద్లో ఉంటాడు. సో ఇప్పుడు సీజన్ లేదని చెప్పి, అంటే రైస్ బిజినెస్ చేస్తాడనమాట. సీజన్ లేదని చెప్పి ఇంటి దగ్గరే ఉన్నాడు. అయితే టౌన్కి వెళ్తే ఒక ఫోటోను ఫ్రూట్స్ తీసుకురా అన్న అంటే ఇలా అయితే తీసుకొచ్చాడనమాట. పువ్వులు, ఫ్రూట్స్, కొన్ని సేమ్యాలు, ఇలా కొబ్బరికాయలు అయితే వీటితో నా పూజ అయితే సింపుల్గా చేశాను. అంటే చీర, జాకెట్ లాంటివి ఏమీ పెట్టలేదనమాట. నాకు తెలీదు. నేను ఎప్పుడు శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అయితే ఇలా సింపుల్గానే చేసుకుంటాను. అంటే వ్రతం అంటే ఏమీ లేదు, జస్ట్ అట్లా పూజ చేస్తానంతే. ఇంకా వ్రతం లాగైతే ఎప్పుడు చేసుకోలేదు. వీలుంటే నెక్స్ట్ ఇయర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీరు కూడా నాలాగే ఇలా పూజ చేస్తారా, లేదంటే వ్రతం కంపల్సరీ చేసుకుంటారా? కామెంట్ చేయండి. ఇక మా రిత్విక్ గాడైతే పిల్లలకు కూడా స్నానం చేయించానమాట. పిల్లలు కూడా కొంచెం వాళ్ళకు కూడా బాగుంటుంది కదా, మంచిగా ప్రశాంతంగా దేవుణ్ణి మొక్కుకుంటే. ఇక అందుకే పిల్లల్ని తీసుకొచ్చి కాసేపు దేవుణ్ణి అయితే మొక్కుకోరా అని చెప్పి అంటున్నాను.
దేవుని మొక్కుకో. దేవుడా, మంచి చదువు రావాలి నాకు అని చెప్పు.
ఇక్కడ మా రిత్విక్ చూడండి ఎలా మొక్కుతున్నాడో.
నేను మంచిగా ఉండాలి, మా మమ్మీ మంచిగా ఉండాలి, మా తమ్ముడు మంచిగా ఉండాలి, మా డాడీ మంచిగా ఉండాలి. జై హనుమాన్, జై మా జై హనుమాన్ అని చెప్పిండే.
మా వరలక్ష్మి వ్రతం అయితే ఇలా జరుపుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.